విభూది హిందూ సంప్రదాయంలో పవిత్రమైన బూడిద. ఇది ప్రధానంగా శివుని భక్తులు పూజల్లో ఉపయోగిస్తారంట. దీని శరీరంపై, ముఖ్యంగా నుదుటిపై, ముక్కుపై చుక్కల రూపంలో లేదా మూడు గీతలుగా వేస్తారంట. విభూది ఏ విధంగా తయారు చేస్తారంటే, విభూది ప్రధానంగా పవిత్రమైన చెక్కల్లో లేదా పుత్తడి ద్వారా సిద్ధం చేస్తారంట. కొన్నిసార్లు పూజ హోమంలో ఉపయోగించిన దహన పదార్థాల నుండి కూడా దీనిని తయారు చేస్తారంట. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటంటే, శరీరం, మనస్సు, ఆత్మను పవిత్రం చేసేలా విభూతిని ఉపయోగిస్తారు. విభూతి భౌతిక ప్రపంచ నాశనమని గుర్తు చేస్తుంది. ఈ శివుని అనుగ్రహాన్ని పొందేందుకు విభూతి ధరించడం శ్రేష్టమైన విధానంగా భావిస్తారంట. ఈ శివభక్తులు తమ మస్తకంపై మూడు గీతలుగా విభూతిని ధరించడం వారి శైవ భక్తిని తెలియజేస్తుంది.